ఈ వీడియోలో ఏ సమయంలో అది హత్యగా పరిగణించారో తెలుసుకుందాం. దాన్ని private defence అంటారు. ఆత్మరక్షణ కోసం ఎవరినైనా చంపితే అది హత్య కాదు, నేరం కాదు. దానికి కొన్ని పరిశీలించాలి. ఉదాహరణకు ఒక మహిళ నైట్ టైంలో వెళ్తున్నప్పుడు ఎవరైనా తనను కిడ్నాప్ చేసి మానభంగం చేస్తారు, రేప్ చేస్తారని భావించినప్పుడు తనను తాను రక్షించుకోవడానికి అకస్మాత్తుగా చంపినట్లయితే అది హత్య కాదు. మన ఇంట్లో నివసిస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఎవరో దొంగ దూరతాడు, టకటక మన వస్తువులు తీసుకొని మనల్ని ఏదో చేయబోయి చంపబోతాడు, మనల్ని తీవ్రంగా గాయపరుస్తాడు. ఆ సమయంలో మన భయాందోళన ఏదో చేస్తాం, అతను చనిపోతాడు. అది కూడా కాదు, అది కూడా పరిగణించారు. ఎందుకంటే IPC 96 to 106 self defence గురించి చెప్పబడింది. అంటే ఇప్పుడు BNSలో 34 to 44 sections వరకు చెప్పబడ్డాయి అన్నమాట. అయితే అన్ని వేళలలో దీన్ని మనం అడ్వాంటేజ్గా తీసుకోకూడదు. అంటే ఏంటి, నన్ను ఒక అతను చెంపదెబ్బ కొట్టాడని నా కోపం వచ్చింది, నేను self defence అతను చంపానంటే అది కోర్టు పరిగణించదు. తప్పనిసరిగా గ్రౌండ్స్ కారణాలు ఉండాలి. ఎవరో కిడ్నాప్ చేసి నిన్ను తీవ్రంగా హింసిస్తారని కానీ, ఎవరైనా రోడ్డు మీద పోతున్నప్పుడు అకస్మాత్తుగా గొడవ జరిగినప్పుడు తీవ్రంగా కొట్టి బలమైన గాయాలై రక్తము ఎముకలు విరిగిపోయి తీవ్ర పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనల్ని మనల్ని కాపాడుకోవడానికి అకస్మాత్తుగా ఏదైనా జరిగినప్పుడు ఆ ప్రూఫ్, ఆ గాయాలు చూపిస్తే కోర్టు వారు దాన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం self defence కింద ఉంది. Self defence అనేది కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే పోలీసులు అన్ని వేళ రక్షణ చర్యలు చేయలేరు, వారి బాధ్యతల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి. డిఫెన్స్, దీన్ని self defence అని కూడా పిలవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ సెల్ఫ్ డిఫెన్స్ని అడ్వాంటేజ్గా తీసుకోకుండా క్లిష్ట పరిస్థితుల్లో మాత్రమే, ఆత్మరక్షణ కోసం మాత్రమే మనం ఇలాంటివి చేసుకోవడం వలన కోర్టు వారు దాన్ని అన్ని పరిశీలించి శిక్ష విధించాలా వద్దా అనేది నిర్ణయించుకుంటారు. సో self defence అనేది ఒక హక్కుగా, ఒక బాధ్యతగా కూడా పరిగణించబడుతుంది కొన్ని ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నప్పుడు. Thank you for watching.